Hi, welcome back to our channel. Bro, ఈరోజు Kantara chapter one release. Kantara తర్వాత కాంతార చాప్టర్ వన్ వచ్చింది, అది ఈరోజే రిలీజు. పోతుండా, ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నా, నడుచుకుంటా పోతున్నా బ్రో. ఇక్కడ దారిలో పోతుంటే దుర్గమాత కనబడింది. ఆడ కొద్దిగా ప్రసాదం తిన్నా, బొట్టు పెట్టుకున్నా. అందులో కాంతారా పోతున్నా, దేవుని సినిమానే. భక్తి ఉండాలి కదా మనకు కూడా. మనకు లేకపోయినా బయటికి కనపడాలని అంటే మీకు తెలుసు మన భక్తి గురించి. ఎక్కువ మాట్లాడితే భక్తి గురించి మళ్ళీ తప్పు మాట్లాడతాం. కానీ ఓకే, మూవీకి అయితే వెళ్తున్నా హ్యాపీగా. పండగ రోజు సినిమా బాగుంది అంటున్నారు, తెలియదు, చూడాలి. చూసినాక నేను చెప్తా కదా. నాకు ఓ మాదిరి బాగున్నా బాగుందంట, మళ్ళీ ముందే చెప్తున్నా చూడు, ఘోరంగా ఉంటే తప్ప. నాకు ఓ మాదిరిగా తీసినా సినిమా బాగా తీసినట్టే బా. ఎందుకంటే సినిమా తీయడం అంత ఈజీ కాదు. ఇప్పుడున్న టైం పీరియడ్లో అంటే కష్టం, అంతే అది సినిమా తీయడం కష్టం. అలానే తీస్తలేరా అంటే చిన్న సినిమాలు తీయచ్చు, పెద్ద సినిమాలు తీయడం చాలా కష్టం. బడ్జెట్ పెరుగుతుంది, డబ్బులు వస్తాయో రావో తెలియదు, మళ్ళీ పైరసీ ఉంటుంది, ఓ మస్తు కథలు ఉన్నాయి. వల్ల చెప్తే మళ్ళా వీడు ఎక్కువ మాట్లాడుతున్నా అంటారు. సరేనా, సినిమా గురించి మాట్లాడుతున్నాం మనం, సరేనా? ఇటాడితే మాటలలో వద్దు. నడుచుకుంటూ పోతున్నా చూడు, కిలోమీటర్లే, కిలోమీటర్ మీదనే ఉంటుంది. కానీ మనకు మంచిది నడిచే అంతలే బొట్టు పెట్టుకునే. ఏడ స్కూల్ కనబడుతుంది, స్కూల్లో చూసి మా పిల్లలు గుర్తొస్తారు. ఎవరికైనా అంతే కదా, వాళ్ళ పిల్లలే గుర్తుకొస్తారు. సరేనా, మీ మాట మా నా మాట మీకు వినపడుతుందో లేదో తెలియదు, కానీ ఏ థియేటర్ దగ్గరికి పోయి లోపలికి పోయినాక మాట్లాడదాం తీ, సరేనా? థియేటర్కి వచ్చినాం, తల్లూరు థియేటర్. చాలా సార్లు ఇటుకొచ్చా, ఎప్పుడైనా ఇటుకొచ్చా. వీటి థియేటర్ కాంతార కూడా ఇక్కడే అంట. మనం కాంతార చాప్టర్ వన్కి పోతున్నాం అనమాట. చెకింగ్ అయిపోయింది, పైకి వస్తున్నాం. పిల్లలు ఉంటే వస్తారు కానీ బాగుంటే మళ్ళీ వాటి కోసం వెళ్ళాలి. మనం యూట్యూబర్లం కదా, కోట్లు సంపాదిస్తున్నాం. ఫస్ట్ ఫిల్మ్ అనమాట, ఫస్ట్ థియేటర్ కావాలి. ఈ వాళ్ళందరూ ఎక్కడ పోతుర్రు, నేను అట్టే పోతున్నా. కాంతార ఇదంటపా, కాంతార అది ఓచి ఒరిజినల్ గ్యాంగ్స్టర్ థియేటర్ అది. మనది ఏం ట్వంటీ టూ.
ఎప్పటి నుంచి అమెజాన్ వస్తువులు షాపింగ్ చేయడం స్టార్ట్ చేశాను. అన్నీ మీకు ప్రమోషన్ వచ్చిందని అనుకుంటున్నాను.
కానీ వారికి తెలీదు, అమెజాన్ బజార్ లో సూపర్ ప్రొడక్ట్స్ మన బడ్జెట్ లోనే దొరుకుతాయి. Amazon Bazaar promotion.
Interval వరకు అయితే ఓకే, సినిమా అంతా ఎక్కువ ఫన్ ఉంది. ఇంటర్వెల్ సీన్ బాగుంది, చాలా బాగుంది. ఏమంటాం ఇది ఏమో ఈ మధ్య సినిమాలు చూడడం తక్కువైంది, చెప్పనికి కూడా రాకుంది. ఇంటర్వెల్ ముందు సీన్ బాగుంది, ఇంకా ముందు అంతా కొంచెం బోరే ఉంది సినిమా. సెకండ్ హాఫ్ బాగుంటే సినిమా బాగుంటుంది. ఇప్పుడు వరకు అయితే అంత ఏమీ అనిపించలే. బట్ ఇంటర్వెల్ సీన్ అయితే ఫీల్ ఉంది, విజువల్గా మంచిగా చూపించిండు. అంటే సినిమా కామెడీ ట్రై చేసినారు అనమాట. మామూలుగా విజువల్గా బాగుంది. వాళ్ళ కాస్ట్యూమ్స్ ఒక పీరియాడిక్ పీరియాడిక్ మూవీ ఎలా ఉండాలో అలా ఉంది. కాకపోతే ఇంకా అదే ఇప్పుడు ఏమైనా స్టోరీ బేస్ ఉండాలా చూద్దాం. సినిమా అయితే అన్ఎక్స్పెక్టెడ్, అంటే మనం ఇప్పటివరకు అయితే మనం ఊహించుకున్నంత లేదు, నార్మల్ ఉంది. ఇంటర్వెల్ సీన్ అయితే బాగుంది. సెకండ్ హాఫ్ మొత్తం చూసిన తర్వాత మాట్లాడుకుందాం. సెకండ్ హాఫ్ చాలా బాగుంది movie. Actually first half okay normal అన్న అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ ఖతర్నాక్ ఉంది. బాగున్నాయి విజువల్స్ బాగున్నాయి. ముఖ్యంగా రిషబ్ శెట్టి దేవుడు వచ్చినప్పుడు చేసే పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ బాగుంది. విజువల్గా హైగా బడ్జెట్ కనపడుతుంది మూవీలో. అంటే కాంతారా కంటే కాంతారా చాప్టర్ వన్లో బడ్జెట్ పెరిగిందనమాట. సో ఆ బడ్జెట్ పెరిగినది క్లియర్గా కనపడుతుంది. వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్తో వాళ్ళు బడ్జెట్ పెట్టి తీశారు. చాలా రిచ్ ఉంది మూవీ. రెండు వందల కోట్లు అన్నీ కూడా నమ్మొచ్చు ఎవరైనా, అంత బాగుంది. ముఖ్యంగా అయితే క్లైమాక్స్ బాగుంది. ఇంటర్వెల్ తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అలా అంతా బాగున్నట్టే. ఇంకా ఏంది పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రిషబ్ శెట్టి యాజ్ యూజువల్ దేవుడు వచ్చినప్పుడు మాత్రం చింపి పడేస్తాడు. మామూలు టైంలో ఓకే, మరి ఆ దాంతో కంపేర్ చేయలేము అన్నట్టు అట్లానే చేయాలి. ఒక హీరోకు లిమిటెడ్ ఏమంటాం దాన్ని, సెటిల్డ్ పర్ఫార్మెన్స్ అంటారు దాన్ని. ఓవర్ యాక్షన్ చేయొద్దు, ఓవర్ యాక్షన్ అయితే లేదు నో డౌట్. ఒక పర్ఫార్మెన్స్ అది దేవుడు వచ్చినప్పుడు తప్పితే. ఇంకా హీరోయిన్ ఓకే not bad, బాగానే చేసింది ఉన్నంతలో, రోల్ బాగుంది, కంటిన్యూగా ఉంది, మంచిగా ఉంది. ముఖ్యంగా జయరామ్, ఇంకొక ఆయన కామెడీ టైప్లో చేసినాడు రాజు అని చెప్తే కదా ఫస్ట్ హాఫ్లో అంత కామెడీ ఉందని, నిజానికి బాగుంది అది కూడా. అంటే ఏదైనా అంతే కదా, ఒక స్టోరీలో బేస్ ఉండాలి, ఆ బేస్ ఆయన ఫన్గా చేసిపోయినాడు. ఇంకోటి ఏంటంటే ఎవరు చేయలేరు ఇట్లా ఆ విధంగా నా టైప్లో చేసిపోయాడు. ఓకే అందరూ బాగానే చేసారు. నేను చెప్పినా కదా నాకు కొంచెం బాగుందంటే కూడా నేను బా ఇంకా బాగుందని చెప్తా. అలా అంటే కొంచెం బాగుందని కాదు, బాగుంది.
సినిమా ఎవరైనా చూడాలనుకుంటే చూసుకోవచ్చు. ఈ మంత్లో ఏమో మరి ఏది రిలీజ్ అయినా సూపర్ హిట్ అవుతున్నాయి. సో ఈ మంత్ చాలా మంచి మంత్ అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ రిలీజ్ అయిన ప్రతి మూవీ హిట్టే. ఫెయిల్ అయిన మూవీ అంటే ఏమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన వరకు అయితే అన్నీ హిట్ అయినాయి. కాంతార చాప్టర్ వన్ టూ ఎలా తీస్తారో తెలియదు, కానీ దానికి దీనికి ఇంటర్లింక్ అన్నట్టు దీన్ని మరి నాకు తెలిసి ఇది ఏమంటారు, కాంతారా లాగానే ఉంది స్టోరీ. అది చూస్తే అర్థమవుతుంది సినిమా ఎవరికైనా. అంటే ఇంతకుముందుకు కాంతారా వన్లో ఏడ ముగించిండు, మళ్ళీ ఆడనే ముగించిండు. అంటే ఆ డైలాగ్ మొదలు దాంతోనే పెట్టిండు, క్లా క్లోజ్ కూడా దాంతోనే ఇస్తాడు చేసినాడు అనమాట. అంటే కాంతారకు ముందు జరిగిన స్టోరీ మేబీ అన్నట్టు ఉంది అనిపించింది నాకు. అంతకు మించిన క్లారిటీ నాకైతే రాలే, ఇంకెవరికైనా పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చింది చెప్పలేము అనమాట. ఓకే బా, ఎవరేమి లేదా బాయ్కాట్లు గీకాట్లు అట్లా తిక్క తిక్క వేళ పట్టించుకోవద్దు. ఏ సినిమా అయితే బాగుంటే చూస్తాం, బా లేకపోతే చూడము. సో ఇది మూవీ బాగుంది కాబట్టి చూడరే అని చెప్తున్నా, సరేనా? ఇంకంతే. మ్యూజిక్ పాటలు నార్మల్గానే ఉండాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఏదో ఒకటే బేస్ మ్యూజిక్ పెట్టారు, కొంచెం అది బ్యాక్ డ్రాప్ అనిపించింది కంపేర్ టు కాంతార వన్. ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఏనా నాకు డౌట్ వచ్చింది. నాకైతే తెలియదు, నేనేం పేరు చూడలే. కాంతారాకున్న మ్యూజిక్ డైరెక్టరా వేరే ఆయన అని డౌట్ వస్తుంది. ఎందుకంటే కొన్ని చోట్ల ఆయనలాగానే ఉండాలిలే, మేబీ ఆయనే ఉంటాడు. కొన్ని చోట్ల the best ఉంది, కొన్ని చోట్ల ఆయనేనా అనే డౌట్ కలుగుతుంది అనమాట. అది మ్యాటర్. ఓకే బా, చూడరు వీలైతే. అయితే కూడా జోస్గా ఉండే, ఇప్పుడు జోస్గా లేను, ఎందుకంటే నడిచిపోయి నడిచి వచ్చిన అనమాట. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.